పెద్దలు శ్రీ నూకసాని బాలాజీ గారు, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వారి సభ్యులు, సంతనూతలపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు. స్వర్గీయ శ్రీ పాటిబండ్ల గోపాలస్వామి గారి చొరవతో గుంటూరు జిల్లా, నెల్లూరు జిల్లా మరియు కర్నూలు జిల్లా నుండి స్థాపించబడింది. ఈ బ్యాంకు ప్రారంభించినప్పటి నుంచి ఆధ్వర్యంలో జిల్లాలో సహకార ఉద్యమం ద్వారా సంఘాలు ఏర్పరిచి ప్రకాశం జిల్లా సహకార కేంద్ర బ్యాంకు వ్యాపారం చేయుచున్నది. మరియు 31/3/1900 బ్యాంక్ బ్రాంచీలకు 29 అనుబంధంగాను 292 సహకార సంఘాల్లో సుమారు 400 మంది సంఘ వేతన కార్యదర్శులను నియమించి తద్వారా చేయడం జరుగుతున్నది. వీరి సమయంలో సంఘములో కార్యదర్శులుగా పనిచేసిన వారిని రాష్ట్ర వీరి సమయంలో దీర్ఘకాలిక మరియు ఏకవాక్ష పథకము అమల్లోకి వచ్చి ఉన్నది. చైర్మన్గా చేసి ఉన్నారు. వీరి సమయంలో దీర్ఘకాలిక మరియు స్వల్పకాలిక
ఈరోజు సీతారామయ్య గారు సెంట్రల్ బ్యాంక్ చైర్మన్గా, పీడీసీసీ బ్యాంక్ చైర్మన్గా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వారు నియమించడం అనేది చాలా అభినందనీయ విషయం. అది చాలా సున్నితమైనది. సీతారామయ్య గారు చైర్మన్గా మనం డాక్టర్గా వృత్తి చేసి ఉండొచ్చు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన తెలుసుకోవాల్సింది చాలా.
ఈరోజు మన డాక్టర్ గారు సీతారామయ్య గారు పీడీసీసీ బ్యాంక్ చైర్మన్ అయిన సందర్భంగా ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు, ఒక బ్యాంక్కి చైర్మన్ అంటేనే అది చాలా కష్టతరమైనటువంటి బాధ్యతతో కూడినటువంటి బాధ్యత. ఎందుకంటే ఇప్పుడు మన ముందు మాట్లాడుంటే డాక్టర్ గారు అయితే చెప్పారు, ఇది అందరూ కూడా నిబద్ధతతో పనిచేసినప్పుడు మాత్రమే దేనైనా సరే అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుంది. అందులోనూ కూడా బ్యాంకులు అంటేనే ముఖ్యంగా అందరూ అనుకునేది లోన్లు. మనం ప్రతిదానికి కూడా మనకు ఒక ఇల్లు కట్టాలన్నా, లేదంటే ఒక మనం పొలంలో ఏమైనా విత్తనాలు వేయాలన్నా, పంటలు లోన్ తీసుకునేటప్పుడు చాలా కష్టం. ఎందుకంటే వాళ్ళు రికవరీ చేయగలరా లేదా అని చూసిన తర్వాతనే, అనేక రకాల ఇన్స్పెక్షన్స్ చేసిన తర్వాతనే లోన్ ఇవ్వడం జరుగుతుంది బ్యాంకులు దీనికి అనుబంధంగా. కానీ అందరినీ కూడా మరి దృష్టిలో పెట్టుకొని అందరితోనూ కూడా సమన్వయం చేసుకుంటూ, ముఖ్యంగా ఎంప్లాయీస్, మరి చైర్మన్ గారికి ఈ యొక్క పదవి కొత్త కాబట్టి వారు మరి మిస్లీడ్ చేయకుండా, మిస్గైడ్ చేయకుండా ఖచ్చితంగా, ఎందుకంటే వారు డాక్టర్ వృత్తి నుంచి
ఈ యొక్క ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి స్థానిక శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారికి, అలాగే ఆలూరి ప్రభాకర్రావు గారికి, మేయర్ గంగాడ సుజాత గారికి, డిప్యూటీ మేయర్ బుజ్జి గారికి, ఎందుకంటే సమయం కూడా లేదు, ఎమ్మెల్యే గారు వేరే గవర్నమెంట్ ప్రోగ్రాం ఉంది. సీతారామయ్య గారు ఎన్నికల
చాలా సంతోషం. ఒక మంచి కార్యక్రమం ఈరోజు పార్టీ పెట్టినప్పటి నుంచి తెలుగుదేశంలో ఉంటూ వాళ్ళ నాన్నగారు రమణారావు గారు, డాక్టర్ రమణారావు
డాక్టర్ కామేపల్లి సీతారామయ్య గారు పీడీసీసీ బ్యాంకు చైర్మన్గా ఎలక్ట్ అయినందుకు అతనికి ప్రత్యేకంగా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తా ఉన్నాను. ఈ కోఆపరేటివ్ బ్యాంక్ అనేది మన ప్రకాశం జిల్లా రైతులకి అందరికీ చాలా ముఖ్యమైన బ్యాంక్ ఇది. ఎన్నో లోన్స్, ఎన్నో అభివృద్ధి
రామయ్య అనే నేను ఏపీసీఎస్ చట్టం 1964 యొక్క సెక్షన్ 37(7)(a)(2) ప్రకారం మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉత్తర్వుల సంఖ్య జీవో నంబర్ 350 ఆధారంగా ప్రకాశం జిల్లా సహకార కేంద్రం.
Thank you అందరికీ.
ఒక నిమిషం అండి, బ్యాంక్ CEO గారు రెండు మాటలు ఓట్ ఆఫ్ thanks చెప్తారు.
రఘురామయ్య గారు.
ఈరోజు దీన్ని పురస్కరించుకొని ఒక చిన్న భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూసే నేటి రోజు, ఆ వసంతాలు పూసే నేటి రోజు, గుండెలు గోవలుగా ఎగసిన రోజు, గోవల.